Happy Sankranti! Please do subscribe Smiley Chinnu.
Hello my dear YouTube family, welcome to Smiley Chinnu. మా అన్నయ్యలు చూడండి మా కోసం ఎంతో కష్టపడి కొబ్బరి బొండాలు అయితే కొట్టేసి ఇచ్చేస్తున్నారు. వాడు సిగ్గుపడిపోతున్నాడు. మా అమ్మ అయితే వచ్చిన వాళ్ళకి టీలు, కాఫీలు, మజ్జిగలు ఇవ్వడంలో బిజీ ఉంది. పండగంతా మా అమ్మ సింగిల్ కాస్ట్యూమ్. అందరికీ పనులు చేసే వాళ్ళు కొందరుంటే ఆ పనులు చేసి అలసిపోకుండా ఉండడానికి మా అమ్మ అయితే టీలు, కాఫీలు, మజ్జిగలు, నిమ్మకాయ రసాలు అవన్నీ బూస్టింగ్ ఇస్తూ ఉంటుంది. అస్తమాన తిను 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 అని చంపేస్తూ ఉంటుంది. ఆవిడ మాత్రం తినదు. ఎక్కడైనా అంతే కదా, అమ్మలందరూ ఇలాగే ఉంటారు. అమ్మ ప్రేమ తట్టుకోవడం చాలా కష్టం. అసలు అమ్మ ఉన్నంత వరకు చాలామంది ఆ విలువ తెలియదు. ఒక్కసారి అమ్మ లేకపోతే ఆ విలువ తెలుస్తుంది. కానీ మేమైతే చాలా అదృష్టవంతులం. మా అమ్మ ప్రేమ అస్సలు ఇంకా వెలకట్టలేనిది. ఎవ్వరు వచ్చినా, మేమనే కాదు, ఎవ్వరు వచ్చినా సరే అందరినీ మంచిగా చూసుకుంటుంది. మా పిన్నిలు, అక్కలు అందరూ కూడా కలిసిమెలిసి హ్యాపీగా ఉంటాం. ఎప్పుడు ఏ పండగ వచ్చినా అందరూ కలిసిమెలిసి చేసుకుంటారు. ఉదయాన్నే తెల్లవారు 5ంటికి మా ఊరు ఇదంతా అమ్మ వాళ్ళ ఊరు. ఎంతైనా చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన ఊరు కదా, ఎంత వెళ్ళినా తనివి తీరదు, ఎంత తిరిగినా తిరగాలని అనిపిస్తుంది. మా స్కూలు, గుడి, ప్రతి ఊరికి ఆంజనేయ స్వామి గుడి ఉన్నట్టు మా ఊరికి కూడా ఆంజనేయ స్వామి గుడి ఉంది. చాలా ఫేమస్ మా గుడి, చాలా బాగుంటుంది చూడ్డానికి కూడా. మ్యాక్సిమం అందరూ అక్కడే కూర్చొని మాట్లాడుకుంటారు, పెద్దలందరూ పంచాయతీ పెడతారు. ఏ గొడవైనా సరే ఖచ్చితంగా అక్కడే పంచాయతీ తీరుస్తారు. అంత బాగుంటుంది. ఊరంతా మారిపోయింది. ఒకప్పుడైతే కమ్మలిల్లులు అవన్నీ ఉండేవి. ఇగో ఎక్కడో ఒకటి ఉందన్నమాట కమ్మలిల్లులు. ఈ ముగ్గులు చూడండి ఎంత బాగా వేసారు. ఒక ముసలావిడ ఉంటుంది, పెద్దమ్మ గారు, ఆమె వేసారనమాట. ఆవిడకి నాకు తెలిసి 80 పైన ఉంటుంది, అయినా సరే తన పని తనే చేసుకుంటాడు. మా అన్న వచ్చాడు, గ్రీకు వీరుడు, చాలా మంచోడు, బాగా అర్థం చేసుకుంటాడు అందరినీ. మా చెల్లెళ్ళు మేమందరం కలిసి భోగి రోజు ఉదయాన్నే స్నానం చేసి అలా గుడికి నడిచి వెళ్ళాం. చెప్పాను కదా మాకు వేరే ఊరు కొత్తకోట అనే ఊరికి నడిచి వెళ్ళాలి అని. అది 1.5 ఉంటుంది. అందరం కలిసి చక్కగా నడుచుకొని వెళ్ళాము. అలా టైం స్పెండ్ చేస్తూ ఉంటే అసలు రోజులు ఎలా గడిచిపోతాయో తెలియదు. ఇంటికి వెళ్తే తిండి ఉండదు, నిద్ర ఉండదు, ఏమి ఉండదు. మా అమ్మాయి అయితే చూడండి సంక్రాంతి భోగి రోజు నైట్ మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చేసాం. ఇల్లు తుడుచుకొని కొద్దిగా అంతా కడుక్కొని క్లీన్ చేసుకొని మా అమ్మాయి కూడా హెల్ప్ చేసేస్తుంది. మా చిన్న పాప తను నిద్రపోదు, దెయ్యంలాగా పక్కన నేను ఉండాలి దానికి నిద్రపోవాలంటే. మనకా పనులు ఉంటాయి కదా. భోగి రోజు నైట్ అయితే శుభ్రంగా కడిగి నీట్గా ఇల్లంతా ఒత్తుకొని అన్నీ చేసుకొని మంచిగా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాం మేము. అంతా బాగానే జరిగింది పండగ అంతా. కోడి పందాలు, ఎడ్లు బండి ఆవిడ చాలా చాలా జరిగినాయి. కాకపోతే అన్నిటికీ మనం వెళ్ళలేకపోయాము. మ్యాక్సిమం వీలైనంత వరకు కొన్ని కొన్ని షూట్ అయితే చేశాను నేను. చాలామంది హెల్ప్ కూడా చేస్తున్నారు నాకు. చాలా చాలా thanks నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు, నాకు ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు.
వీడియోస్ రావట్లేదని ఫీల్ అవ్వద్దు, నేను వీడియోస్ పెడతాను, కొంచెం టైం పడుతుంది. కొంచెం హెల్త్ బాగాలేదు, ఊరి నుంచి వచ్చాము కదా, కొంచెం ఆ వాటర్ ఈ వాటర్. కనుమ రోజు మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. మా కోసం బిర్యానీ, గారెలు, నాటుకోడి, మటను అన్నీ ఎదురు చూస్తున్నాయి. మా పిన్ని చేశారు, చాలా బాగా వంట చేస్తారు మా పిన్ని. అదే రోజు అక్కడ ఈవెంట్ చేశారు ఊర్లో, చెప్పాను కదా అన్ని సెలబ్రేషన్స్ బాగా చేస్తారు అని. చాలా బాగా చేశారు. చక్కగా పాలు పొంగించి దాని చుట్టూ డ్యాన్స్ వేసి సాంగ్స్ పెట్టుకొని అందరూ కూడా మంచిగా కలిసిమెలిసి చేసుకుంటారు. నాకు అదొకటి బాగా ఇష్టం. ప్రతి ఊర్లో ఉంటారు, కానీ మా ఊరేంటి స్పెషల్ అంటే అందరూ ఒకే మాట మీద ఉంటారు. మీరు ఇలాగా మేము ఇలాగా అనేటట్టు కాకుండా అందరూ ఒకే మాట మీద ఉండి అందరూ పెద్దవాళ్ళకి గౌరవం ఇచ్చి చెప్పిన మాట వింటారు. అదొకటి బాగా నచ్చుతుంది ఈ ఊర్లో. ఎవరు వచ్చినా సరే కొత్త వాళ్ళు బాగా ఆదరిస్తారు. ఎందుకు వచ్చారు అది ఇది అని ఏముండదు. ఎంతమంది వచ్చినా ఊర్లో ఎవరైనా వచ్చి ఉండొచ్చు అనే థాట్లో ఉంటారు ఎప్పుడు. చూడండి ఎంత చక్కగా పెద్దవాళ్ళందరూ డ్యాన్స్ చేస్తున్నారో. కానీ ఈ కాలం అమ్మాయిలు డ్యాన్స్ చేయడానికి సిగ్గుపడుతున్నారు, కానీ పెద్దవాళ్ళందరూ చక్కగా డ్యాన్స్ చేసి ఆ సంక్రాంతి ఈవెంట్ని ఇంకొంచెం ఎక్కువ చేశారు. మేమైతే చైర్స్ గేమ్ ఆడాము. నేను స్టార్టింగ్లోనే వచ్చేస్తాను అనుకున్నాను, పర్వాలేదు కాస్త వరకు ఉన్నాను నేను. అందరూ పిల్లలు పెద్దలు అందరం కలిసి ఆడాము చైర్స్ గేమ్. ప్లేస్ సరిపోలేదు యాక్చువల్లీ, ఆ ప్లేస్ సరిపోకపోవడం వల్ల కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయింది. మాటలు గోల, ఈ మధ్యలో కామెంటరీ చెప్పేవాళ్ళు ఇంకా చాలా ఉంటాయి కదా, దీనివల్ల కొంచెం అలా కొంచెం డిస్టర్బ్ అయింది. కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాం. నైట్ అరౌండ్ 2 అలా అయిపోయింది. అక్కడే అలా ఉండిపోయాం అందరం చలిలో మంచులో. ఆ చలి మంచులో ఉండిపోవటం వల్ల ఇప్పుడు దగ్గులు, జలుబులు, మోకాలు నొప్పులు, నడుము నొప్పులు అయితే వచ్చేసాయి. దీని నుంచి తేరుకోవడం చాలా కష్టం. నా వాయిస్ కూడా అస్సలు ఏం బాగాలేదు, కానీ పోస్ట్ చేయాలి, ఏదో ఒక వీడియో పెట్టాలి అనే ఆత్రంలో నేను ఏదో ఎడిట్ చేసి పెడుతున్నాను. కొంచెం టైం పడుతుంది కొంచెం మంచిగా వీడియోస్ రావడానికి. Please thank you so much. నా వీడియోస్ని ఇలాగే చూస్తుండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. Thank you so much. మీ అందరికీ నిజంగా చాలా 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 thanks. ఈ సంవత్సరం అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా వరకు మనం చూస్తున్న యాక్సిడెంట్ ఎక్కువ అవుతున్నాయి. ప్లీజ్ డ్రైవ్ స్లోగా చేయండి, జాగ్రత్తగా వెళ్ళండి, మీ మీ గమ్యాన్ని స్లోగా చేరుకోండి, కంగారు ఏమీ లేదు. చాలా వరకు ఈ సంవత్సరం చాలా చాలా స్టార్ట్ అయ్యి 20 డేస్ అయినా సరే యాక్సిడెంట్లు చాలా ఎక్కువ జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా ఇలా యాక్సిడెంట్ అయింది, చనిపోయారనే వర్డ్సే వింటున్నాను నేను. ప్లీజ్ అండి, చాలా కేర్ఫుల్గా వెళ్ళండి. మా అక్కల పిల్లలు వాళ్ళిద్దరూ అందరూ వచ్చారు పండక్కి, అసలు మామూలు లేదు. మేమందరం కలిసి భోంచేసాం. మధ్యాహ్నం 2 అలా అయ్యింది. మొత్తం అందరం కలిసి ఒకే చోట కూర్చొని తింటుంటే ఆనందమే వేరు. చెల్లెళ్ళు, తమ్ముడు, మా పిల్లలిద్దరు, మా చెల్లి, మా అన్నయ్య, అక్క అందరూ. ఏదైనా జాయింట్ ఫ్యామిలీ ఉంటే ఆ ఆనందం వేరండి. జాయింట్ ఫ్యామిలీ ఉండాలి, ఖచ్చితంగా ఫ్యామిలీ ఉండాలి. వాళ్ళే మనకు అన్ని కష్టాలు తీర్చేది.